విజయయాత్రలో పాల్గొనడానికి ఎంపీ అభ్యర్థి, కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి జీవన్ రెడ్డి గారు పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. సార్, ఎట్లా అనిపిస్తూ ఉంది ఈ హనుమాన్ యాత్రలో పాల్గొనడం?
నేను నిజంగా ఇవాళ ఆంజనేయ స్వామి అని చెప్పంటే ఒక విధంగా భక్తులకు ఆదర్శం. ఆ శ్రీరామచంద్ర మూర్తికి ఇవాళ ఏదైతుందో నిజమైన భక్తుడని చెప్పాను కాకుండా సీత అమ్మ తల్లి అన్వేషణ లోపల ఏదైతుందో వారు వారి యొక్క మరి బాధ్యత నిర్వర్తింపచేయటం, ఆ సీతమ్మ తల్లి జాడ కనుక్కొనడము, ఇవాళ రామాయణానికి ఏదైతుందో ఒక గుర్తింపు రావడం జరిగింది. మనకందరికీ ఆదర్శంగా నిలిచింది రామాయణం అని చెప్పానంటే ఇప్పుడు శ్రీరామచంద్రమూర్తిని మనం ఎంత ఆదర్శంగా తలుస్తామో ఆంజనేయ స్వామిని కూడా అంతే ఆదర్శంగా తలుస్తామని చెప్పి అంటున్నాను. ఇలా భక్తులకు ఒక విశ్వాసం, ఆత్మవిశ్వాసం నింపేది ఆంజనేయ స్వామి చెప్పి చెప్పక తప్పదని చెప్పి అంటున్నాం. ఇలా యావత్ హిందూ సమాజానికి ఆదర్శంగా నిలిచేది ఇలా ఆంజనేయ స్వామి అని చెప్పని నేను భావిస్తానని చెప్పి అంటున్నాం. ముఖ్యంగా మన నిజామాబాద్ పట్టణంలో ప్రతి సంవత్సరం నిర్వహింప తలపెట్టాడు ఈ శోభాయాత్ర యావత్ హిందూ సమాజాన్ని ఐక్యంగా నిలబెట్టే విధంగా ఆనాడు భగవంతుడు ఏదైతే మరి వారి అవతారాన్ని ఎత్తడం జరిగిందో ఆ అవతారం యొక్క విశేషాలు ఇలా సమాజానికి తెలియజెప్పింది ఆ ఆంజనేయ స్వామిని చెప్పి చెప్పక తప్పదని చెప్పంటూ నేను ఈరోజు మరి శోభయాత్ర పాల్గొనే అవకాశం నాకు కలగటము నేను నిజంగా నాకు అదృష్టంగా భావిస్తున్నా, నా జీవితం ధన్యమైందనిగా నేను భావిస్తున్నా.
సార్, మరి ఈ హనుమాన్ శోభాయాత్ర సందర్భంగా, హనుమాన్ జయంతి సందర్భంగా నిజామాబాద్ పార్లమెంటు సభ్యులందరికీ, పార్లమెంట్లో ఉన్న ఓటర్లందరికీ మీరు ఇచ్చే సందేశం ఏంటి?
లే అంటే ఇది వాస్తవంగా నేను ఎన్నికల సందర్భంగా పాల్గొంటున్నట్టు తలంచడం సరైనది కాదని చెప్పంటున్నాను. నేను హైందవ సాంప్రదాయానికి అనుగుణంగా ఆ శ్రీరామచంద్రమూర్తి యొక్క వారిని ఆదర్శంగా తలంచే విధంగా తీసుకునే విధంగా ఆంజనేయ స్వామి ఏదైతుందో ఇలా మనకు అందరికి కూడా ఒక ఆత్మవిశ్వాసం ప్రధానం చెప్పండి. చేపట్టబోయే ఏ కార్యక్రమమైనా జయప్రదం కావాలంటే ఆత్మవిశ్వాసం ప్రధానమని చెప్పి అంటున్నాను. ఆ ఆంజనేయ స్వామి నేను చేపడుతున్నటువంటి ప్రతి కార్యక్రమం నాకు ఆత్మవిశ్వాసాన్ని నింపి నన్ను విజయపథంలో నడిపిస్తుందనే ఒక భావన వ్యక్తం చేస్తున్నాను.
Thank